హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mamata SMC vlogs. So మేమైతే నేను మా వారైతే సో మటను అండ్ బోటి అయితే చేసామన్నమాట. చూడండి ఇద్దరం కలిసి ఎలా చేసామన్నది నేను ఈ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మటన్ అయితే కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాము. సో ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆనియన్ అయితే వేసాము. మటన్ ప్రాసెస్ ఇది. సో మా స్టైల్లో మేమైతే అలా కబుర్లు చెప్పుకుంటూ నేను మా వారు ఫన్నీగా అయితే చేసామన్నమాట ఈ రెసిపీలు అయితే. చూడండి కరివేపాకు అయితే వేసుకున్నాము. చాలా సింపుల్గా అయితే మేము మాట్లాడుకుంటూ ఫాస్ట్గా ఒకటి తను ఒకటి నేను పసుపు అల్లము ఇలా అందులో ఇందులో వేసుకుంటా ఫాస్ట్గా అయితే చేసామన్నమాట. సో మటన్ అయితే వేసాము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో నేనైతే మటన్ చేస్తున్నాను, మా వారైతే బోటి చేస్తున్నారు. అవతల బోటి అయితే పెట్టేశారు. మటన్ అయితే ఇలా ఉడకాలన్నమాట. ఇక బోటీలో అయితే పచ్చిమిరపకాయలు వేసి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేశాడు ఫస్ట్. ఇద్దరం కాస్త చిన్నగా పోటీ కూడా పెట్టుకున్నమాట, ఎవరు ఎంత ఫాస్ట్గా చేస్తాము ఎంత టేస్ట్గా చేస్తాము అని చెప్పేసి ఫస్ట్ అయితే అనుకున్నాము. సో అదైతే కుదరలేదు. మళ్ళీ మా వారైతే ఇంకా నేనే వేస్తానులే అన్నీ చకాచకా అని చెప్పేసి కాగో తనే కలుపుతున్నాడు అనమాట. ఫస్ట్ ఏమో పోటీ పెట్టాడు తనే, నేను వేస్తేనే టేస్ట్ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ అన్నీ తనే ఉప్పు కారం అన్నీ వేసుకుంటూ వస్తున్నాడు అనమాట. చెప్పాను కదా ముందు వీడియోలో కూడా, నాన్ వెజ్ వరకు మాత్రం తన హ్యాండ్స్తోనే చేసుకోవాలనేది చాలా ఓపికతో చేసుకుంటాడు మా వారు మాత్రము. చూడండి బోటీలు అయితే లైట్గా కారం అయితే వేసాడు. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, సో కొంచెం కలర్ కోసం అయితే మిరపొడి వేసాడు. ఇందులో అయితే ఇప్పుడు అల్లము అండ్ పసుపు అయితే వేసుకుంటున్నాం మటన్ ఇది అనమాట. ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాం అనమాట మటన్లో. ఇలా అల్లం పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలన్నమాట. మొత్తం అల్లము పసుపు అంతా ముక్క కూడా అంటుకునే విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. తర్వాత కాస్త టమాటా అయితే వేసుకోవాలి. ఫస్ట్ టమాటా వేసుకుంటేనే అది ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది కాబట్టి చిక్క మనము కారం వేసినప్పటికీ చిక్కగా కనిపిస్తుంది అనమాట. కారం అనేది ముక్కకు బాగా పట్టుకుంటుంది అనమాట. అప్పుడు మనకు కొంచెం వాటర్ వేసుకున్నప్పుడు అయితే చిక్కగా అనిపిస్తుంది. సో ఇదైతే ఇంతకుముందు చూపించింది అయితే బోటి. ఇంకా మటన్లో అయితే చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాము.
ముక్కకంతా కూడా మంచిగా అంటుకునే విధంగా బాగా అయితే మిక్స్ చేయాలి. అప్పుడే కారం అనేది బాగా ముక్కకు అంటుకొని మంచిగా అయితే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అప్పుడే వాటర్ వేసుకోకూడదు, కాస్త ఆయిల్ అయితే ఇలా డీప్ ఫ్రై కానివ్వాలి. ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని చూసుకోవాలి వాటర్ ఎంత వేసుకోవాలని సో అడుగు అంటుతుంది కాబట్టి కొన్ని ఫస్ట్ వాటర్ అయితే వేసుకొని చూసుకోవాలన్నమాట. సో ఇలా బోటి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా అయిందో బోటి. మా వారు ఫాస్ట్గా అయితే చేసేసారు బోటిని. లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ అయితే చేస్తున్నాము బోటి ఫ్రై అయితే. చూడండి ఎలా అయిందో. ఇంతే అండి, సింపుల్గా బోటి అయితే రెడీ అయింది. ఇదైతే మటన్ అనమాట, ఉడుకుతుంది. ఇంకా మటన్ ఇంకా టైం పడుతుంది కదండి, అందుకని మటన్ అయితే ఇలా ఉడుకుతుంది అనమాట. కాసంత కొబ్బరి పొడి వేసుకున్నాము. మటన్ ఉడికిందా లేదని అయితే చూసుకోవాలి. చూడండి బోటి అయితే ఇలా అయిందనమాట. సో ఇంతేనండి, బోటి అండ్ మటన్ రెడీ అయిపోయింది. మేమైతే భోంచేస్తున్నాము. చూడండి మా ఫ్యామిలీ అంతా కూడా మా చపాతి, జొన్న రొట్టె అండ్ బోటి, mutton, rice and lemon and onion అన్నీ కూడా పెట్టుకొని ఇలా మా ఫ్యామిలీ అందరం కూడా చక్కగా భోంచేస్తున్నాం అనమాట. మా వారు నేను కలిసి చేసిన ఈ రెసిపీలు మీకు ఎలా అనిపించాయి? సో మేమందరం ఫ్యామిలీ ఇలా అందరం కలిసి భోంచేస్తున్నాము. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మాకు సపోర్టు చేస్తూ ఉంటే మేము మా ఫ్యామిలీ వీడియోస్ మీ అందరితో షేర్ చేసుకుంటాము. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంతేనండి video. Thank you for watching. Bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.